Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
R U Reddy గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, మీరు అధికార పార్టీ నాయకుడిగా కాకుండా పులివెందుల స్థానికులు. సో నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి పులివెందుల వచ్చారు.
యలహంక ప్యాలెస్ నుంచి.
సో అక్కడ స్థానికంగా ఉన్న నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, మాటామంతి కార్యక్రమం నిర్వహించారు. సో ఈ సందర్భంగా కొంతమంది వాళ్ళ యొక్క సమస్యలను, ఈ ఇబ్బందులను తెలియజేస్తే, లేదు రేపు మనం వస్తున్నాం, వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పేసి అనడం జరిగింది. ఏంటి అక్కడ స్థానికంగా మీకు ఒక సమాచారం ఉంటుంది కదా, ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి?
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాను కదండి, అధికారం కోల్పోయిన తర్వాత మీరు గత అతని ప్రెస్ మీట్ తీసుకోండి. ఆ ప్రెస్ మీట్లో కనుక తీసుకుంటే ఏ విధంగా మతిస్థిమితం కోల్పోయి మాట్లాడారు అనే సంగతి క్లియర్ కట్గా నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఎందుకు, ఏ విషయంలో?
అదే ఏ విషయంలో మీరు అడుగుతా ఉన్నారు, ఏ కోసం మాట్లాడినాడు. ఈరోజు సగటు మనిషి ఏ అనేది ఈరోజు సంగతి తెలిసిపోతూ ఉంది. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఏ అంటే కూడా తెలియకపోతే దానికి ఏముంది, ఏ అంటే ఏముంది, మైండ్ అప్లై చేస్తే ఏ అయిపోద్దని కూడా చెప్పినాడు.
ఓకే.
మరి అదే వ్యక్తి ఏ విషయం మీరు అడిగినారు కదా, మీరు బాగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కాబట్టి మీ అభిమానం పక్కన పెడితే రాష్ట్ర ప్రజల కోసం పనిచేద్దాం. ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ టైంలోనే ఒక అతిపెద్ద మహమ్మారి మన రాష్ట్రం మీద పడింది, మొత్తం ప్రపంచం మీద కూడా పడింది. దానిలో భాగంగా మన రాష్ట్రానికి కూడా వచ్చింది, దాని పేరు కరోనా అని వచ్చింది. ఆ కరోనా వచ్చినప్పుడు మీలాంటి సోదరులే ముఖ్యమంత్రి గారిని అడిగారు, అయ్యా ముఖ్యమంత్రి గారు మరి కరోనా వచ్చింది కదా ఏం చేద్దాం? బే కరోనా ఏంటి పెద్ద ఇష్యూ ఏముంటుంది, కరోనా వస్తే ఏముంది, పారాసిటమాల్ వేసుకుని చుట్టూ బ్లీచింగ్ కలుపుకుంటే సరిపోద్దని చెప్పినాడు. అంటే అంత పెద్ద ఫార్ములా కనిపెట్టినాడు. ప్రపంచమే కరోనా కోసం వణికిపోతా ఉంటే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం పెద్ద ఫార్ములా కనిపెట్టినాడంటే తన యొక్క మానసిక పరిస్థితి ఏంటనేది మీకు అప్పుడే అర్థం కావాలి. మీకు అప్పుడు అర్థం కాలేదు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అర్థమైంది.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లు కనుక చూస్తే కనుక అదే కదా జరుగుతూ ఉంది. ఒక డాలర్కి ఒక రూపాయి మారక ద్రవ్యం ఎంతో కూడా తెలియని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అయ్యాడంటే ఇది ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యమా, అంటే ఆంధ్ర రాష్ట్ర దురదృష్టం, జగన్మోహన్ రెడ్డి అదృష్టం. ఈ రోజు కూడా ఒక డాలర్ అడిగితే, ఒక చిన్న పిల్లవాడిని అడిగితే బాబు డాలర్కి ఈక్వల్ టు ఒక రూ ఇండియన్ రూపీస్ ఎంత అంటే టక్మని చెప్తాడు, తొంభై రూపాయలు సార్ అని చెప్తా ఉంటాడు. మరి ఇదే విషయం గతంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి పరకామణి విషయంలో జరుగుతూ ఉంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరకామణి విషయంలో అతిపెద్ద తప్పు జరిగితే అదే ఉంది చిన్న దొంగతనం తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు పోయిందని చెప్పిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవడున్నాడంటే అది ఎదుగురు సందిని జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని బట్టి మానసిక పరిస్థితి బాగుందనుకోవాలా బాగుందనుకోవాలా బాగాలేదనుకోవాలా అది మీరే తెలియచేయండి. ఆ పరిస్థితుల్లో ఆ యొక్క మానసిక పరిస్థితుల్లో భాగమే ఈరోజు పులివెందులకు వచ్చినాడు. మరి ఇదే పులివెందుల వ్యక్తి, పులివెందుల శాసనసభ్యుడు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా సొంత నియోజకవర్గం పులివెందులకు కానీ మా కడప జిల్లాకు కానీ ఏం చేసినాడో దాని దానికి సమాధానం చెప్పండి. ఈ రోజు కూడా చెప్పడు. పులివెందుల ఈ రోజు కూడా ఒక నాడమైన బస్ స్టాండ్ నువ్వు నువ్వు కట్టించిన జగన్మోహన్ రెడ్డి ఒక్క బస్ స్టాండ్ అబ్బా, దేనికి కాదు, ఒక బస్ స్టాండ్ కట్టు కట్టించినావా ఏమైనా? తాడే నాలుగు తడికలేసి నువ్వు బస్ స్టాండ్గా చేయించిన ఘనత నీదే కదా. అంటే వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మా ప్రాంతాన్ని కానివ్వండి, మా జిల్లాని కానీ ఎంత దారుణంగా వీళ్ళు అంటే వెనుకబడిగా చేశారనేది గత చరిత్ర చెప్తా ఉంది, ఇప్పుడు కూడా చెప్తా ఉంది.
మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయొచ్చుగా.
నిజంగా ఒక ఏదండి ఈరోజు మీరు మా దగ్గర రండి, మీ మీడియా తీసుకో మీ మీడియా కెమెరాని తీసుకొని మేము చెప్పాల్సిన పని లేదు.
మీరు అధికారం
పులివెందుల ప్రతి వ్యక్తి దగ్గరికి మీరు కెమెరాని తీసుకొని రండి. గడిచిన ప్రభుత్వం కానీ ఇప్పుడు గడుస్తున్న ప్రభుత్వం ఏ విధంగా చేసింది దానికి ఉదాహరణ మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్లో కనీసం వీరి యొక్క వైసీపీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు కదండి. దాన్ని బట్టి ఇంకా అభివృద్ధి ఉందంటారా, అభివృద్ధి లేకుందంటారా? దానికి సమాధానం చెప్పండి. ఈరోజు మీరు మమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు, మేము విమర్శన తీసుకుంటాం.
ఓకే.
మీరు ఎంత విమర్శిస్తే మాకు అంత మంచిది, ఎందుకంటే మా పనితనం ఇంకా ఇంకా మేము మేము షైన్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది.
ఓకే.
ఈ రోజు మా యొక్క పనితనం నిదర్శనం మన జెడ్పీటీసీ ఎలక్షన్స్ కదా. ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీకి కడప జిల్లాలో ఏమైనా సీట్లు ఏమైనా వచ్చినాయా? దానికి సమాధానం చెప్పండి. గడిచిన సీట్లలో కానివ్వండి రాలేదు కదా. అంటే ఆఖరి
మూడు వచ్చినాయి, మూడు మూడు సీట్లు వచ్చినాయి మొన్న.
ఎవరికి వచ్చినాయండి?
మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కడప ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలు ఉంటే మూడు స్థానాలు వైసీపీకి వచ్చినాయి.
నేను మీరు ఎమ్మెల్యే కోసం మాట్లాడుతా ఉన్నా. అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో యువజన శ్రామిక రైతు పార్టీకి డిపాజిట్ వచ్చిందా?
జెడ్పీటీసీ ఉప ఎన్నికలో డిపాజిట్ రాలేదు, రాలేదు రాలేదు.
అది కూడా పులివెందుల్లోనే కదా.
అవును
అంటే పులివెందుల శాసనసభ్యుడు ఎవరండి ప్రజెంట్ ఇప్పుడు? ఎదుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డే కదా.
అవును.
మరి ఆ ఎదుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం చెప్పుకొని అంటే అక్కడ ఉండే ప్రజలు ఎంత దారుణంగా హింసించబడ్డారు, ఎంత ఇసిగిపోయారు అనేది మీరు అర్థం చేసుకోగలగాలి. ఈనాటి యువతరం కానివ్వండి, ప్రతి ఒక్క యువతరం కూడా చూస్తుంది ఏంటంటే డెవలప్మెంట్ చూసుకుంటుంది. నేను చదువుకున్నాను, నేను చదువుకున్న చదువుకి నాకు క్వాలిఫై ఉద్యోగం నాకు ఖచ్చితంగా రావాలి. నేను ఎక్కడికో రాష్ట్రం వదులుకోనో దేశం వదులుకోనో ఎలా వెళ్ళాల్సిన అవసరం ఏంది?
వలస వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉండాలి.
నా తల్లిదండ్రులతో ఉండాలనే ఉద్దేశంతో ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ పార్టీ పనిచేస్తుంది, ఏ వ్యక్తి పనిచేస్తా ఉన్నాడు, ఆ వ్యక్తి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు లేదా అనే ఉద్దేశంతో మా ప్రాంత ప్రజలు చూస్తున్నారు.
ఓకే.
దానికి నిదర్శనం మన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వచ్చిన నిదర్శనం. అంటే ప్రభుత్వం యొక్క పనితనమే ఏ ఎలక్షన్ మనకు అదొక రిజల్ట్స్ అని అనుకోగలి ఏదైనా సరే. ఈ రోజు మనం ఒక పని చేసామనుకోండి, మనకు రిజల్ట్స్ ఏంటి? ఏదైనా ఒక ఎన్నికలు వస్తే కనుక ఆ ఎన్నికలే మనకి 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 దిశానిర్దేశం చేస్తూ ఉంటాయి. ఆ ఎన్నికలు గెలిస్తే ఇంకా ఇంకా మనం పని చేయగలగాలి. ఇక్కడ మన ప్రాంతాన్ని చూడకూడదు. ఏ మా కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్స్లో మాత్రమే మీరు మేము పోటీదారులు అంతే. ఇక్కడ ప్రతి కూటమి ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా మేము ప్రత్యర్థిగా చూస్తాం తప్పితే విరోధిగా చూడం. ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ వచ్చిన తర్వాతనే కదా విరోధిగా చూడడం మొదలుపెట్టారు. అసలు రాజకీయాల్లో విరోధులు దేనికండి, వ్యక్తిగతాలు దేనికి? ఎవరికి పార్టీకి సంబంధించి వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళ వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంటారు.
అవును.
అది విరోధులు అవ్వాల్సిన అక్కడ అక్కడ విరోధులు అవ్వాల్సిన పని అయితే ఏమి లేదు కదా. ఒక ప్రత్యర్థిగానే చూ చూసుకోగలగాలి తప్పించి విరోధిగా చూసుకోవాల్సిన పని అంటే ప్రత్యర్థిగా విరోధిగా చూడాల్సిన పని లేదు కదా.
అవును.
సో ఈ రోజు కొట్లాడుకోవడం కానివ్వండి, సంపుకోవడాలు కానీ, ఈ చరిత్ర అంతా ఎవరి దగ్గర నుంచి వచ్చిందండి? సో కాబట్టి కూటమి ప్రభుత్వం ఇవన్నీ పక్కన పెడతా ఉంది. ఎలక్షన్స్ వరకు మాత్రమే మీరు మేము, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఐదు కోట్ల మంది ప్రజలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజానీకానికి ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న విధానాలు ప్రతి ఒక్క వ్యక్తికి చేరాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానిలో భాగంగానే ఈనాటికి పులివెందుల శాసనసభ్యుడైనటువంటి ఎదుగూరు చెందిన జగన్మోహన్ రెడ్డి గడిచిన పదిహేను నెలల్లో కూడా ఒక్కసారైనా సరే అసెంబ్లీ దగ్గర అసెంబ్లీకి వచ్చి ఈ యొక్క ఆ యొక్క ప్రాంత ప్రజల సమస్యలు కానివ్వండి, వేరే అతని యొక్క రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కానివ్వండి, రాష్ట్ర సమస్యలు ఏదైనా ఉంటే కనుక ఎందుకు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడకుండా ఈనాడు ఏదో ఒక మేకపోతే గాంభీర్యంతో పైపే మాటలతో మోసాలు చేసి ఇంకా మోసాలు చేసుకుంటూనే ఉన్నావు కదా. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్షన్స్ ముందు వెళ్తే ఇదే మోసాలు చేసుకుని ఒక్క ఛాన్స్ అని చెప్తుంటే నీ ఈ యొక్క ఈ యొక్క ప్రజలందరూ కలిసి ఐదు కోట్ల మంది ప్రజలు ఆ యొక్క నీ యొక్క దొంగ ఏడుపుని నమ్మి, నీ యొక్క దొంగ మాటలు నమ్మి ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చిన పాపానికి గత ఐదు సంవత్సరాలు నువ్వు ఎంత దుర్మార్గమైన పాలన చేసావో, రాష్ట్ర ప్రజలు నిన్ను ఎంత అధోగతి పాలు చేసావో ప్రజలు చూసినారు. ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీతో నువ్వు మళ్ళీ యొక్క పులివెందుల పులివెందులకు వచ్చి ఆ అక్కడున్న ప్రజలను కావాలనుకుని పిలిపించుకొని నీ యొక్క పేటీఎం బ్యాచ్ అందరూ పిలిపించుకొని ఓపిక పట్టండి, మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తావు. ప్రభుత్వంలోకి ఏ విధంగా వస్తావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఏం చేసావని చెప్పి ప్రభుత్వంలోకి వస్తావు? నీ యొక్క హయాంలో ఉన్నప్పుడు కనీసం గండి కోట కూడా నువ్వు నీళ్ళు తీసుకురా నీళ్ళు తీసుకురాలేకపోయినావే, దానికి సమాధానం చెప్పు. ఏ యొక్క ప్రాజెక్ట్ నువ్వు నిర్మించగలిగావు, నువ్వు దానికి సమాధానం చెప్పు.
ఎందుకు సొంత జిల్లానే అన్నమయ్య డ్యాము, సొంత జిల్లానే కదా అన్నమయ్య డ్యామ్ అది.
అక్కడ ఉన్న రైతు అక్కడ ఉన్న రైతు ఏమంటారు? అదేనండి, దా దాన్ని ఏం చేయగలిగినావు చెప్పు. దానికి సమాధానం అన్నమయ్య డ్యామ్ అని తీసుకొచ్చి నీళ్ళేమని ఇచ్చినావా?
అది గేటే కొట్టుకుపోయింది కదా అది.
అక్కడ అంటే అంటే అతని యొక్క పనితనం ఏంటో కూడా చూసాం. సెట్టింగ్లు వేసినారండి, అన్నమయ్య డ్యామ్కి సెట్టింగ్లు వేసినారండి, గేట్లు తీసుకొచ్చి గేట్లు పెట్టినారండి. అంటే ఎంత దుర్మార్గమైన ఎంత దుర్మార్గమైన వ్యక్తి ఈ రోజు మళ్ళీ వచ్చి నేను అధికారంలోకి వచ్చేస్తున్నాను అన్నామంటే జనాలు మెట్టించుకొని కొట్టారనే సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా మర్చిపోయి యాక్ట్ చేస్తా ఉన్నాడు.
కుప్పంలో కూడా అట్లాగే చేశారు కదా.
ప్రతిదీ కూడా నటనే చేస్తూ ఉంటాడు. అంత నటించాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు రాజకీయాల్లో రానప్పుడు, నువ్వు సరిగ్గా రాజకీయాలు చేసినప్పుడు శుభ్రంగా గౌరవంగా రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే మళ్ళీ ఆ యొక్క ప్రాంత ప్రజలు మళ్ళీ ఒక సరైన వ్యక్తిని ఎన్నుకొని ఆ యొక్క ప్రాంతాన్ని మళ్ళీ మంచిగా ఒక అభివృద్ధి చేసే వ్యక్తిని అక్కడ ఎన్నుకు ఎంచుకునే పరిస్థితి ఉంటుంది కదా. ప్రతి రైతాంగం కూడా బాగుంటుంది కదా, ప్రతి రైతు సంతోషంగా ఉంటాడు కదా. ఈ రోజు అన్నమయ్య డ్యామ్ ద్వారా కానివ్వండి, తర్వాత గండికోట ద్వారా నీళ్లు వస్తూ ఉంటే ఆ ప్రాంతం ఎంత సుభిక్షంగా ఉంటుంది, ఎన్ని పంటలు పండుతూ ఉన్నాయి. సో ఈ ప్రజలు ఈ యొక్క అభివృద్ధిని కోరుకుంటా ఉంటారు. కూటమి ప్రభుత్వం కూడా ఈ అభివృద్ధి చూసుకుంటా ఉంది. మాకు పదకొండు మంది ఎమ్మెల్యేలు, మేము వాళ్ళు విపక్ష అంటే వాళ్ళు ప్రతిపక్ష సభ్యుల నుంచి మేము చూడట్లేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని ఇచ్చాపురం బోర్డర్ తడ బోర్డర్ వరకు ప్రతి ప్రజానికాన్ని అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు ఇద్దరూ కలిసి అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. ఆ యొక్క పని పనిచేయ ప్రతిఫలమే ఈ యొక్క ప్రతి ఒక్క జిల్లాకు కానివ్వండి, ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా ఆ యొక్క అభివృద్ధి ఫలాలు నడుస్తూ ఉన్నాయి.
రైట్.
దాని ఫలితంగానే ప్రజలు కూడా మా మాతో ప్రభుత్వంతో పాటు వెంట నడుస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వం కూడా ఏంటంటే ప్రజల యొక్క సూచనలతోనే నడుస్తూ ఉంది. ప్రజాప్రాయ ప్రజాభిప్రాయ సేకరణతోనే ప్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఏకదాటి నిర్ణయాలు ఏ రోజు కూడా తీసుకోదు. మీరు గమనిస్తే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలంటే ముందు ఆ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఆ యొక్క అభిప్రాయం బాగుంటేనే ముందుకెళ్ళడం జరుగుతుంది. ఏ నిర్ణయమైనా తీసుకోవడం జరుగుతూ ఉంది.
తీసుకోవడం జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క ప్రజా ప్రభుత్వం మీద ఈ యొక్క ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అంటే అధికారం కోల్పోయి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వీళ్ళకి అధికారం అంటే ఏంటండి? దాచుకోవడం, దోచుకోవడం, సంపాదించుకోవడం, ఇంతే కదా. మీరు అభివృద్ధి ఏం చేశారని చెప్పి మీకు అభివృద్ధి ఏం చేశారని మీరు ఈ రోజు కూడా ఈ యొక్క ఎదు యువజన శ్రామిక రైతు పార్టీ అధ్యక్షుడైనటువంటి ఎదుగూరు సత్యం జగన్మోహన్ రెడ్డి ఎందుకు మేము నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఎందుకు పడిపోయాము అనేది ఏనాడైనా సమీక్షించుకున్నాడా? అట్లాగే పులివెందుల్లో జడ్పీటీసీ పోతే ఆ ఒక జడ్పీటీసీ పోతే మాకేముందని చెప్పి అన్నాడు. అంటే ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్ కూడా మనకి చాలా రాజకీయాలు ఉన్నప్పుడు ప్రతిదీ మనకు విలువైనదే.
అవసరం. అవును.
అంటే అంత ఈజీగా తీసుకొని ప్రజలు మేము ఏ విధంగా చేస్తాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర గంజాయిలు ఉన్నాయి, మా దగ్గర హెరాయిన్లు ఉన్నాయి, మేము అవన్నీ ఇచ్చేసి మళ్ళీ మేము అధిక అవన్నీ ప్రజలకు ఇచ్చేసి పంచిపెట్టేసి మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ ఇదే ప్రజలు మేము రక్తాన్ని పీల్చుకొని తింటామంటే ప్రజలు అంత అమాయకులైతే కాదు. ఇలాంటి వ్యక్తులు ఈ రోజు ఇందాక మీరు వీళ్ళ యొక్క నాయకుడే సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఇంటర్వ్యూలో చూసినాం, ఇప్పుడు మళ్ళీ అంటా ఉన్నాడు, మొన్న why not seventy one seventy five అన్నాడు, ఈనాడు మళ్ళీ why not one two hundred అంటా ఉన్నాడు. కాబట్టి నిజంగా చెప్పింది కరెక్టే. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమన్నంటే why not one seventy five అంటే ప్రజలు ఏమన్నారు, why not one eleven అని చెప్పన్నారు. ఇప్పుడు నువ్వు why not two hundred అంటున్నావు కదా, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో why not two అంటారు. సో కాబట్టి డబల్ డబల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్కి పడిపోయే పరిస్థితి వీళ్ళకి ఖచ్చితంగా ఉంది. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి అనర్హులు, ఇలాంటి పార్టీ రాజకీయాల్లోకి అనర్హమైన పార్టీ. ఎందుకంటే ఇట్లాంటి బూతు పురాణాల పార్టీ, ఇలాంటి బూతు మనుషులు రాజకీయాల్లోకి అవసరం లేదు. ఈనాటి యువత కానివ్వండి, ప్రతి ప్రజానికం కోరుకుంటుంది అభివృద్ధి చూసుకుంటుంది, సాంప్రదాయ సాంప్రదాయమైన సంస్కారవంతమైన రాజకీయాలను చూసుకుంటుంది. ఆ విధంగానే కూటమి పార్టీలు కానివ్వండి, కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఉండే ఏవనైనటువంటి నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడి దగ్గర నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజానికాని మీద ఉంది, ప్రతి ఒక్క తెలుగు ఆంధ్రుడి మీద ఉంది, అట్లాగే కూటమి పార్టీల మీద ఉంది. మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ రాజకీయాల్లోకి రాకుండా మేము ఖచ్చితమైన ప్రజల్లోకి తీసుకెళ్లే ఈ యొక్క చర్చని రాజ ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం మేము ఇంకా ఎంతగా దృఢంగా చేస్తాం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Right sir, thank you.
సంతోషం.